జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మీ ఫణి పంతులు. నా యూట్యూబ్ ఛానల్ని చూస్తున్న అందరికి కూడా నా ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయటకై నేను ఆసక్తి చూపిస్తానని కోరుతూ ఇక విషయంలోకి వచ్చినట్లయితే, తెలంగాణ ప్రాంతంలో కొన్ని వైపులు పిందారే అంటే పిన్నమ్మ అని కొంతమంది అంటారు, పిందారే అని కొంతమంది అంటారు. అసలు వాడుక భాషలో తెలంగాణ ప్రజలు మాత్రం ఎక్కువ వరకు పిందారే అని చెప్పేసి అంటారు. అసలు పిందారే కాదండి, సంవత్సరికము మరణించిన వారికి చేసేటువంటి కార్యక్రమాన్ని, సంవత్సరిక కార్యక్రమాన్ని ఇక్కడ తెలంగాణ ప్రాంతాల్లో కొన్ని గ్రామాల్లో పిందారే అని అని అంటారు. మరి దాన్ని ఎప్పుడు ఆచరించాలి, ఎలా ఆచరించాలి, అసలు దాన్ని చేసే విధానం ఏంటి అన్నట్లయితే, పిందారే అనేది మన ఇంట్లో ఎవరైనా పెద్దలు కానీ ఎవరైనా జరిగిపోయినట్లయితే, మరణించినట్లయితే వారికి సంవత్సరికంగా ఆ యొక్క పన్నెండు నెలలు గడిస్తే సంవత్సరికం క్రిందికి తీసుకోవడం జరుగుతుంది. కానీ కొంతమంది ఇండ్లల్లో మాత్రం పదకొండు నెలలు, ఎప్పుడైతే పదకొండు నెలలు పడతాయో పడిన వెంటనే ఆ యొక్క వ్యక్తి ఎవరైతే మరణించిన వారు ఉంటారో వారికి సంబంధించి పిందారి అనేది చెప్ప చేయడం అనేది జరుగుతుంది. మామూలుగా అయితే మాత్రం పిండ ప్రధానం ఏదైతే ఉంటుందో వారు మాత్రము పన్నెండు నెలలలో చేసుకోవాలి. క్షణాలు పెట్టేవారు ఎవరైతే ఉంటారో, క్షణాలు వేసి చేయించుకునేవారు వారు మాత్రం పదకొండు నెలలలో ఈ యొక్క పిందారే ఏడాది మాసకం కిందికి చేసుకోవాలండి. మరి ఈ యొక్క పిందారే అనేది తిథి ప్రకారం చేస్తారా లేకపోతే నెలల ప్రకారమా అన్నట్లయితే మాత్రము పిండ ప్రదానం చేసేవారైతే మాత్రం ఖచ్చితంగా ఆ మాసంలో ఉన్నటువంటి తిథి ఏదైతే ఉంటుందో ఆ తిథి ప్రకారం చేసుకోవాలి. అదే పిందార చేసుకునే పదకొండు నెలలలో చేసుకునే వారికైతే మాత్రము పదకొండు నెలలు ఎప్పుడైతే పడతాయో పడిన వెంటనే ఒక ఆదివారం లేదా బేస్తవారం, అంటే మామూలుగా ఇవి వచ్చేసి పిండ ప్రదానం చేసేవారైతే ఉదయం పూట చేస్తారు. ఈ యొక్క పిందార చేసేవారు వచ్చేసి సాయంత్రం పూట చేయడం జరుగుతుంది. బేస్తవారం పొద్దు, ఆదివారం పొద్దు అని అంటారు. అంటే బేస్తవారం వస్తుంది అనంగా బుధవారం రోజు సాయంత్రము, శనివారం రోజు సాయంత్రానికి ఈ యొక్క పిందార అనేది ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మామూలుగా అయితే సంవత్సరికం చేసుకునేవారు ఖచ్చితంగా తిథి ప్రకారం చేసుకోండి. ఈ పిందార చేసుకునేవారు మాత్రము ఆదివారం లేదా బేస్తవారం పొద్దుగా చూసుకొని మీ ఇంట ఆచారం ఏ విధంగా అయితే ఉంటుందో, అంటే ఎవరి ఇంటి ఆచారం వారి ప్రకారంగా. కొంతమంది వచ్చేసి ఈ యొక్క పిందారకి ఏం చేస్తారు అన్నట్లయితే ఒక గొర్రెని బలి ఇవ్వడం జరుగుతుంది. లేదా కొంతమంది మాత్రం